Welcome to A P today news. Alluri జిల్లా చింతపల్లి ఏఓబిలో ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు మావోయిస్టు వారోత్సవాలు. C P I Maoist Andhra Orissa border zonal committee కార్యదర్శి గణేష్ పేరట లేఖ విడుదల చేసిన సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మావోయిస్టు వారోత్సవాలు జరగకుండా అడ్డుకోవాలని పోలీసు కూంబింగ్ విస్తృతం చేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలలో డ్రోన్ కెమెరాతో నిఘా పెట్టారు. చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో పోలీసులు వెహికల్ చెకింగ్ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అనుమానితులు ఆధార్ కార్డులు చూసి ఆరా తీసి విడిచిపెడుతున్నారు. ప్రధానమైన కల్వర్టులు, వంతెన వద్ద బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేస్తున్నారు. మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో రాత్రి వేళ తిరిగే బస్సులను నిలిపివేశారు.
ఓకేనా?
ఒకసారి కుక్క. ఒకసారి.